మీడియా అడుగుతున్న ప్రశ్నలకి తలదించుకుంటూ పరుగులెడుతూ కనిపించేసిన శోభిత. ఇప్పటికే అక్కినేని కోడలుగా అడుగు పెట్టేందుకు అక్కినేని కుటుంబం అమల అందించిన కండిషన్స్ అన్నీ ఓకే చేస్తూ వచ్చేసింది శోభిత. అయితే చైతన్యకి గతంలో జరిగిన సంఘటన ఈసారి జరగకూడదని అన్ని బాధ్యతలు అమల స్వయాన తీసుకొని ఈ పెళ్లికి అలానే పెద్దల సహాయం లేకుండానే తనే ఎంతో ఘనంగా పెళ్లి చేయడానికి ముందడుగు వేస్తూ వచ్చేసింది. అయితే ఇప్పటికే శోభిత అక్కినేని కుటుంబం కండిషన్స్ అన్నింటినీ ఎంతో పద్ధతిగా పాటించడంతో పాటు చాలా సినిమాలు తనకి అవకాశాలు వస్తున్నప్పటికీ అక్కినేని కోడలుగా అడుగుపెట్టడం వల్ల మరిన్ని అవకాశాలు తను దక్కించుకుంటూ ఉన్నప్పటికీ వాటన్నిటినీ ఏమాత్రం ఎస్ చెప్పకుండా ఆ సినిమాలన్నీ పెళ్ళైన తర్వాత ఆలోచిస్తాను అంటూ రిజెక్ట్ చేసుకుంటూ వస్తుంది. అది మాత్రమే కాదు, అక్కినేని అమల పద్ధతులని పట్టింపుల్ని పట్టించలేక ఆఖరికి ముంబైలోనే ఎక్కువగా కాలక్షేపం చేస్తూ అక్కినేని చైతన్యతో దర్శనమిస్తూ ఉంది అక్కడ మీడియా వాళ్ళకి. ఈ భాగంగానే ఇటీవల హైదరాబాద్ తిరిగి వచ్చిన సందర్భంలో మన తెలుగు ఇండస్ట్రీ మీడియా వాళ్ళకి కంటపడగా తలదించుకొని పరుగులాడుతూ కనిపించేసింది మీడియాని తప్పించుకుంటూ.